నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. gujarat లో కొత్త మంత్రివర్గం ఏర్పాటైంది. ఈ కొత్త మంత్రులతో ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు గవర్నర్. మరి ఏంటి కొత్త మంత్రివర్గం, అసలు ఏం జరిగింది gujarat లో, ఎందుకు ఇంత సడన్ గా పాత వాళ్ళని తీసేసి కొత్త వాళ్ళని ఎన్నుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది అనేది ఈ వీడియోలో చూద్దాం. gujarat లో మొత్తం అసెంబ్లీ సభ్యుల సంఖ్య 182, అంటే దాదాపుగా 27 మంది అక్కడ మంత్రులు ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో 26 మంది అంటే ముఖ్యమంత్రి మినహా, భూపేంద్ర పటేల్ మినహా మిగిలిన వాళ్ళందరితో కూడా రాజీనామా చేయించి ఈ 26 స్థానాలకి గాను కొత్త వాళ్ళని ఎన్నుకున్నారు. ఈ రోజు గవర్నర్, అక్కడ గవర్నర్ ఎవరైతే ఉన్నారో ఆచార్య దేవవ్రత్ ఈ 26 మందితో కూడా ప్రమాణ స్వీకారం చేయిస్తున్నారు. మరి ఎందుకు కొత్త వాళ్ళని ఎన్నుకున్నారు, పాత వాళ్ళు ఎందుకు రాజీనామా చేయాల్సి వచ్చింది అంటే, ఏవైతే రాజకీయ పరంగా సవాళ్లు ఎదుర్కోవాల్సి వస్తుందో ఆ సవాళ్లకు గాను అలానే కొంత మార్పులు చేర్పులు చేయాలి ఎలక్షన్ క్యాంపెయిన్ కోసం అని చెప్పి వీళ్ళు ఈ డెసిషన్ అనేది తీసుకున్నారు. సో బీజేపీ కొత్తగా తీసుకున్న డెసిషన్ వల్ల ఏం మంచి జరిగింది, ఎవరెవరికి అవకాశాలు ఇచ్చారు అనేది ఈ వీడియోలో చూద్దాం. gujarat లో ఎవరైతే 26 మంది కొత్త మంత్రులు ఉన్నారో ఇందులో ఎక్కువగా యువతకి కొత్త వాళ్ళకి ప్రాధాన్యత ఇచ్చారు. ఎలా అయితే చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రాలో కొత్త వాళ్ళకి అలానే యువతకి ప్రాధాన్యత ఇచ్చారో, ఎందుకంటే రాబో రోజుల్లో రాబో ఎలక్షన్స్ లో వీళ్ళకి కూడా అనుభవం కావాలి. ఎప్పుడూ సీనియర్సే ఉంటే ఇంకా కొత్త వాళ్ళకి అవకాశం ఎప్పుడు ఇస్తాము, వాళ్ళు ఎప్పుడు రాజకీయ పాఠాలు నేర్చుకుంటారు అనే కోణంతో వాళ్ళకు కూడా అవకాశం ఇస్తే కొత్త కొత్త ఆలోచనలతో మనం ముందుకు పోవచ్చు, పార్టీని అలానే రాష్ట్రాన్ని కూడా కాపాడుకోవచ్చు అనే ఒక కొత్త ఆలోచనతో ఆయన ముందుకెళ్లారు. యాజ్ it is అలాగనే బీజేపీ కూడా ఈరోజు gujarat లో అమలు చేసింది. 26 మందిలో కూడా యువతకి ప్రాధాన్యత ఇచ్చారు. యువతకి కొత్త వారికి ప్రాధాన్యత ఇవ్వడం అనేది మనం చాలా క్లియర్ కట్ గా చూడొచ్చు. దీనివల్ల వాళ్ళు ఆశిస్తుంది ఒకటే, రాబోయే ఎలక్షన్స్ లో అంటే ఎగ్జాక్ట్ గా ఇంకా 1.5 ఇయర్ gujarat ఎలక్షన్స్ కి టైం ఉంది. ఈ 1.5 ఇయర్ లో పటిష్టంగా కావాలనుకుంటున్నారు. ఎందుకంటే రాజకీయంగా పార్టీ ఒక దగ్గర గెలవడం అనేది ఆషామాషి విషయం కాదు. అందులోనూ అక్కడ ఉన్నది బీజేపీ, ఇప్పుడు సెంట్రల్లో బీజేపీ ఉంది కాబట్టి gujarat ఈ బీజేపీని అక్కడ గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి కొత్త వాళ్ళకి యంగ్కి గనక మనం అవకాశం కల్పిస్తే ఇంకొంచెం దూకుడుగా మనం ముందుకెళ్ళొచ్చు. ఎలక్షన్ టైంలో వీళ్ళు మనకి బాగా క్యాంపెయిన్కి ఉపయోగపడతారు అండ్ వీళ్ళకి కూడా రాజకీయ పాఠాలు నేర్పడానికి ఒక అవకాశం ఉంటుంది అనే ఒక కొత్త ఆలోచనతో డెసిషన్ అనేది తీసుకోవడం జరిగింది. మరి ఈ డెసిషన్ లో కొత్త వాళ్ళు అంటే మనం ముఖ్యంగా ఆలోచించాల్సింది, ఇక్కడ అందరికీ ఆశ్చర్యం అలానే ఆనందం కలిగిస్తున్న అంశం ఏదైనా ఉందంటే ఇండియన్ క్రికెటర్ జడేజా భార్య ఎవరైతే ravindra jadeja ఉన్నారో ఆయన భార్య రివాబా జడేజాకి ఈ కొత్త మంత్రివర్గంలో చోటు కల్పించారు. ఆవిడ కూడా ఈ రోజు ప్రమాణ స్వీకారం చేశారు. మరి రవీంద్ర జడేజాకి వీరాభిమానులు ఉన్నారు. ఎందుకంటే ఇండియన్ టీంని గెలిపించడం కోసం ఆయన ఎలా పోరాడాడు అనేది, ఆయన ఆడిన తీరు అందరికీ తెలుసు. ఇందుకు ఎంత అభిమానులు ఉన్నారో, ఎంత అభిమానుల్ని ఎన్ని క్రెడిట్స్ ని సంపాదించుకున్నారో అందరికీ తెలుసు. రికార్డ్స్ ఉన్నాయి ఆయన పేరు మీద. మరి ఆయన భార్య ఈ రోజు మంత్రివర్గంలో కొలువు తీరడం అనేది ఆషామాషీ విషయం కాదు. ఎందుకు అంటే సినిమా వాళ్ళు పార్టీలో పెట్టారు, గెలిచారు. అలానే ఇతర పార్టీల్లోకి వెళ్ళారు, ఎమ్మెల్యేలు, మంత్రులు అయ్యారు, ఇంకా కొనసాగుతున్నారు, అయిపోయిన టర్మ్ అయిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఒక క్రికెటర్ భార్య, ఎందుకంటే క్రికెటర్స్ కూడా పాలిటిక్స్ లో ఇన్వాల్వ్ అయ్యారు, కానీ క్రికెటర్స్ భార్య ఇప్పటి వరకు ఎక్కడా కూడా రాలేదు. మొట్టమొదటిసారి ravindra jadeja భార్యకు అవకాశం దక్కడంతో ఇటు క్రికెటర్స్ అందరూ కూడా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇటు బీజేపీకి, ఇటు రివాబా జడేజాకి ఇద్దరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సోషల్ మీడియా వేదికగా వాళ్ళు పోస్టులు పెట్టడం అనేది మనం చూడొచ్చు. అంటే ఎంతమంది ఎంత హర్షం వ్యక్తం చేస్తున్నారో చూడండి. కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వడం వల్ల, యువతకు అవకాశం ఇవ్వడం వల్ల ఈ విధంగా వాళ్ళకి సపోర్ట్ అనేది ఒక విధంగా వస్తుంది. అంటే క్రికెటర్ భార్యకి ఇవ్వడం వల్ల ఇటు క్రికెటర్స్ యొక్క సపోర్ట్ ను కూడా వీళ్ళు గెలుచుకోగలిగారు. మరి ఎవరి రివాబా జడేజా? ఫస్ట్ టైం ఇచ్చారు అంటున్నారు. మరి ఇంతకు ముందు ఆవిడ ఎప్పుడు పాలిటిక్స్ లోకి వచ్చారు, ఎక్కడ చదువుకున్నారు, ఏం చేశారు అనేది కూడా ఒక్కసారి మనం చూద్దాం. రివాబా జడేజా 1990లో రాజ్కోట్లో జన్మించారు. Atmiya Institute of Technology and Sciences కళాశాలలో మెకానికల్ ఇంజనీరింగ్ లో గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. అయితే ఈవిడ 2016లో రవీంద్ర జడేజాని వివాహం చేసుకున్నారు. ఆ తర్వాత 2019లో బీజేపీలో చేరారు. 2019లో బీజేపీలో చేరిన తర్వాత 2022 gujarat ఎలక్షన్స్ లో ఈవిడ జామ్ నగర్ నార్త్ నుంచి పోటీ చేసి ఆ ఎలక్షన్స్ లో ఈవిడ ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఆ తర్వాత అంటే ఈవిడ ఒక రాజ్పుత్ వర్గానికి చెందిన మహిళ. మరి 2019 కంటే ముందు, అంటే బీజేపీలో చేరడానికంటే ముందు ఈవిడ 2018లో కర్ణి సేన మహిళా విభాగానికి చీఫ్ గా వ్యవహరించారు. అంటే ఆవిడకి రాజకీయం ఏమి కొత్త కాదు, నిన్న కాక మొన్న వచ్చిన ఆవిడ కాదు. అంటే గత 10 ఏళ్లుగా ఆవిడ బీజేపీతో ట్రావెల్ చేస్తూనే ఉంది కాబట్టి రాజకీయ పరంగా అనుభవం ఉన్న వ్యక్తి. అందులోనూ రాజపుత్ వంశానికి చెందిన, gujarat లో రాజపుతులకి ఎంత ప్రయారిటీ ఉంది అనేది, అలానే వాళ్ళ ఓట్ బ్యాంక్ ఏంటి అనేది కూడా అందరికీ తెలిసిందే. మరి ఆ వంశానికి చెందిన అమ్మాయికి అవకాశం కల్పించడం ఇటు బీజేపీకి కూడా మనం ఒక ప్లస్ పాయింట్ గా మనం చూడొచ్చు. సో ఈ విధంగా బీజేపీ ఏదైతే డెసిషన్ తీసుకుందో gujarat లో కొత్త వాళ్ళకి అవకాశం కల్పించాలి, నెక్స్ట్ వచ్చేసి యువతకి ఇవ్వాలి అనేది చాలా మంచి డెసిషన్ అని చెప్పొచ్చు. ఎందుకంటే రాజకీయ పరంగా ఎలక్షన్స్ లో మనం పోటీ చేస్తున్నాము అంటే, ఎలక్షన్స్ దగ్గరకు వచ్చాయి అంటే ఆ ప్రెజర్ ఎలా ఉంటుంది అనేది అందరికీ తెలిసింది. ఎందుకంటే ఓటర్ని ఆకట్టుకోవాలి, అలానే విపరీతంగా క్యాంపెయిన్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి వీళ్ళు ఏం చేశారు అనేది చెప్పాలి. ఇప్పుడు అంతా కూడా మారిపోయింది. ఒకప్పుడు రాజకీయాలు వేరు, ఇప్పుడు రాజకీయాలు వేరు. ఎందుకంటే ఎడ్యుకేట్ అవుతున్నారు జనాలు కూడా, ఓటర్స్ కూడా ఎడ్యుకేట్ అయి ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఏం కావాలి అనేది చాలా క్లియర్గా తెలుసు. అంటే కొత్త కొత్త ఆలోచనలతో ముందుకెళ్ళి పార్టీని ముందుకు తీసుకెళ్ళాలి అంటే చదువుకున్న వాళ్ళు చాలా అవసరం. చదువుకున్న వాళ్ళకి అన్నిటి మీద నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి వారిని ఈ ఎలక్షన్స్ లో ఉపయోగించుకోవడం వల్ల బెస్ట్ రిజల్ట్ వస్తుంది అని చెప్పేసి ఇక్కడ బీజేపీ మరి భావిస్తుంది. ఈ నేపథ్యంలో మరి బీజేపీ తీసుకున్న డెసిషన్ ఎలా ఉండబోతుంది, దాని యొక్క ఫలితాలు ఎలా ఉంటాయి అనేది అయితే వేచి చూడాలి.